దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి ప్రేమాస్వరూపుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కల్వరి వాగ్దానం. క్రీస్తు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించెను. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14 వచనం. ప్రియా కల్వరి ప్రేమాస్వరూపుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో ప్రభు పేర తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? క్రీస్తు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించాడు. ఇందును గూర్చి మాను మీద వేలాడిన ప్రతివాడు శాపగ్రస్తుని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు గెత్సెమనే తోటలో కార్చిన ప్రతి రక్త బిందువు నేడును మన కొరకు విజ్ఞాపన చేయుచున్నది, మనలను ప్రార్థనా వీరులుగా మార్చుచు ఉన్నది. దేవదేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకే శాపమే మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విడిపించిన మహిమాన్వితుడు. ఎందుకు క్రీస్తు ఘోరమైన గాయములను భరించాను? మన రోగ పాపముల నుండి మనలను విడిపించి రక్షణానందము, దైవిక ఆరోగ్యమును దయచేయటకే. అంతేకాదు, మన శాపములను తీసివేసి ఆశీర్వాదము కలుగుచేయుటకు ఆయన గాయపరచబడ్డాడు. శాపము అనున్నది ఒక భయంకరమైన శక్తి, మన జీవితమును చిన్నాభిన్నము చేయు దుష్టశక్తి. శాపమును కన్నులతో చూడలేము, కానీ శాపం యొక్క ప్రభావం బట్టి కుటుంబములను పాడైపోవుట చూచుట ద్వారా శాపము ఘోరమైనదని నేడు మనం గ్రహించగలుగుచున్నాం. జీవగల దేవదేవుని బిడ్డలారా, అంత భయంకరమైన శాపముల నుండి ప్రియ ప్రభు అయిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు తన విలువైన అమూల్యమైన రక్తం మన కొరకు చిందించి శాపముల నుండి మనను ధర్మశాస్త్రం యొక్క శాపముల నుండి మనల్ని విమోచించిన గొప్ప దేవుడు మన యేసుక్రీస్తు ప్రభుల వారు. దేవదేవుని బిడ్డలారా, ఆ దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తం శ్రేష్టమైన వాటిని పలుకుచున్నది. ఆయన రక్తం మన కొరకు విజ్ఞాపన చేయుచున్నది. యేసుక్రీస్తు గెత్సెమనే తోటలో ప్రార్థించుచుండగా ఆయన చిందించిన రక్తము ప్రాణము గలది గనుక నేడును మన కొరకు విజ్ఞాపన చేయుచున్నది. దేవుని వల్ల వచ్చు శాపములు కలవు, మనుషుడు మరో మనుషుని శపించడం వల్ల వచ్చు శాపములు కూడా కలవు. మాంత్రికులు మరియు చేతబడి వలన వచ్చు శాపములు కలవు. తల్లిదండ్రులు సేవకుల ద్వారా వచ్చు శాపములు కూడా కలవు. ఒక వ్యక్తి తనంతట తానే శాపములు కలుగు చేసుకుంటూ జరుగును.
పితరుల దోషము తరచుగా వచ్చు శాపములై ఉన్నవి. దేవదేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు రెండు విధములుగా శాపములు విరగొట్టి విడుదల కలుగజేశాడు. ఆయన శాపగ్రస్తమైన ముండ్ల కిరీటమును శిరంపై ధరించుటను ద్వారా శాపము జయించాడు. ముండ్లు అనున్నది శాపం యొక్క చిహ్నము. మొదటి మానవుడు పతనం వలన శపించబడిన భూమి ముండ్ల పొదలను పుట్టించింది. యేసుక్రీస్తు ఆ శాపం తీసివేసి నిమిత్తము ముండ్ల కిరీటమును ధరించిన వాడే సిలువలో మన కొరకు వేలాడబడ్డాడు. మానుపై వేలాడు ద్వారా ఆయన శాపను విరగొట్టాడు. మాను మీద వేలాడుచున్న ప్రతివాడు శాపగ్రస్తుడి ధర్మశాస్త్ర నియమము. భూమికిని ఆకాశమునకును మధ్య క్రీస్తు వేలాటను ఎన్నుకొనెను. ప్రజల చేత శపించబడిన ఇద్దరు దొంగల మధ్య ఆయన వేలాడాడు. మరణములన్నిటిలో ఘోరమైన భయంకరమైన వేదంతో కూడిన శిలువ మరణము ఆయన ఎన్నుకోగలిగాడు. జయముగల దేవుని బిడ్డలారా, నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తం ఆ శాపములను ఆశీర్వాదంగా చేయగల గొప్ప దేవుడు. ఇక మీదట శాపగ్రస్తమనేది ఏది కూడా ఉండదు. దేవదేవుడు నీకు సంపూర్ణమైన విజయమును, ఆనందమును, సమాధానమును దయచేయగల గొప్ప దేవుడు. విజయవంతన ప్రతి ఆత్మకార్యం నీ జీవితంలో జరిగించి మేలుతో, వెలుగుతో, జయముతో నిన్ను నింపి బలపరిచి పరిపూర్ణతలోకి సంపూర్ణలోకి నిన్ను నడిపించి విజయవంతన ప్రతి కార్యం జరిగించగల జగత్రక్షకుడు ఆ దేవాదేవుని యొక్క శాశ్వత కృపను పొందటానికి ఇప్పుడే ప్రభు కృపలో నింపబడి ప్రార్థనలో ఏకీభించండి. మా పరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారమైన మా ప్రియ ప్రభువా, బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి. విజయవంతన ప్రతి కార్యం బిడ్డలను మా అందరి పట్ల జరిగించి ఆశీర్వాదకరంగా బిడ్డలందరినీ మీరు అభిషేకించండి. అందరి జీవితంలో జయమనుగ్రహించి అందరినంతటా కూడా నాయన పరిశుద్ధాత్మ కృపాకిరణాలు తెంపచేసి మేలుతో, వెలుగుతో, జయంతో నింపి బలపరచేయమని యేసుక్రీస్తు ఉన్నత నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.